Audio Jungle.
balakrishna గారి సినిమా జై బాలయ్య. నేను కూడా బయట నినాదాలు విని నేను కూడా జై బాలయ్య అంటున్నా. జై సింహ సినిమా కెఎస్ రవికుమార్ దర్శకత్వం. నిజంగా కెఎస్ రవికుమార్ గారు రజనీకాంత్ గారితో చేసిన సినిమాలు కానివ్వండి, వాటన్నిటిలోనూ కథాబలం ఉంటుంది, దాంతోపాటు స్టైల్ సబ్స్టెన్స్ ఉంటుంది. ఆ రెండు ఈ సినిమాలో ఉండాలని కోరుకుంటున్నాను. యాక్షన్ సీక్వెన్స్లు నిజానికి ట్రైలర్లో బాగా నచ్చాయి. అవి తెర మీద ఎలా ఉన్నాయో చూడడానికి వచ్చాను. నయనతార అండ్ బాలకృష్ణ గారి కాంబినేషను అనదర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. అవన్నీ కూడా ఎలా తెర మీద ప్లే అవుట్ అవుతాయి, ఎంత పెద్ద హిట్ ఈ సినిమా అవుతుంది, సంక్రాంతి సంబరాలు ఎలా బాలకృష్ణ ఫ్యాన్స్ జరుపుకుంటారనే థియేటర్లో చూస్తేనే కలిగే ఆనందం. దానికోసం వచ్చాను. I'm going to enjoy the show.
మాకు హిట్ ఫ్లాప్ అని మేము చూడం. ఫ్లాప్ అయితే అస్సలు బాధపడడం అలాంటి ఫీలింగ్సే ఉండవు. సంక్రాంతి అంటే పండగ, పండగ అంటే బాలయ్య బాబు సినిమా చూడాలి అంతే. బాబాయ్ సినిమా చూడాలి అంతే, అది పండగ అంటే. Coca Cola Pepsi, Coca Cola Pepsi, Coca Cola Pepsi, Coca Cola Pepsi. జై
జై బాలయ్య.
జై బాలయ్య, జై జై బాలయ్య, ఇదిగో బాలయ్య, ఇదిగో బాలయ్య.
హైదరాబాద్, సికింద్రాబాద్, హైదరాబాద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.